ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే.
ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌ మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే.
ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే.
ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం. ఓం నమో వారాహి మాతః నీలవస్త్రాన్వితే చంద్రార్ధమకుటే చతుర్భుజే హలదన్నవదాభయహస్తే. ఓం ఐం క్లీం సౌం మంత్రరూపే మంత్రప్రియే రాత్రిం చరే సర్వాభరణభూషితే శివప్రియే కాశీపురగంగాతటస్థితే నమో నమః పాహి మాం రక్ష మాం.